Welcome to CMD News. నా పేరు దివ్య. నేటి వార్తా విశేషాలు. ధర్మవరం ప్లంబర్స్ యూనియన్లో విభేదాలు బగ్గుమన్నాయి. తోటి యూనియన్లోని ప్లంబర్స్ను పక్కన పెట్టి డబ్బుల కోసం తమ కేటాయించిన ఫ్లాట్లను తమ కుటుంబ సభ్యుల పేరిట తీసుకోవడమే కాకుండా మిగిలిన ఫ్లాట్లను సైతం ఇష్టారాజ్యంగా అమ్ముకొని అక్రమాలకు పాల్పడ్డారంటూ కమిటీలోని ముగ్గురు వ్యక్తులపై తీవ్ర స్థాయిలో ధ్వజమెత్తారు.
నమస్కారం అండి. నేను Dharmavaram electrician and plumbers association తరఫున నేను మాట్లాడుతున్నాను. మెయిన్ సమస్య ఇక్కడ ఏమిటంటే 2000 నుంచి మేము ఎలక్ట్రీషియన్స్గా ప్రతి ఒక్కరూ కార్మికులుగా ఉన్నాం. 2000లో ఉన్నప్పటి నుంచి మీరు అప్పుడు ప్రకాష్ అనే వ్యక్తి ప్రెసిడెంట్గా మాకు ఉన్నారండి. తర్వాత వచ్చేసి కార్యక్రమం మేమంతా కలిసి ఒక అసోసియేషన్ ఏర్పాటు చేసుకుంటే మన ప్రభుత్వం నుంచి వచ్చే ఏదైనా కానీ అవకాశం కానీ మనకు ఉంటుంది, ప్రభుత్వ పథకాలు కానీ మంచి చెడ్డ బాగుంటాయనే ఇదితో మేము అంతా కలిసి అప్పుడు కార్పెంటర్సు ఏమంటే ఎలక్ట్రీషియన్స్ ఇంకా మన బేల్దార్ సంఘం మొత్తం 3 సంఘాలు కలిసి ఉన్నాయి, మొత్తం అన్నీ కలిసి ఉన్నాయి. అప్పుడు ఏర్పడిందండి అసోసియేషను. తర్వాత ఏం జరిగిందంటే ప్లంబర్స్ అసోసియేషన్ సపరేట్ అయిపోయింది, దాంట్లో నుంచి బేల్దార్ అసోసియేషన్ సపరేట్ అయిపోయింది. మళ్ళీ మన కార్పెంటర్ సంఘము వాళ్ళు పక్కకి వెళ్ళారు. పక్కకి వెళ్ళిపోయిన తర్వాత మనమంతా కలిసి టోటల్ వచ్చేసి అప్పుడు వచ్చేసి దాదాపు 150 మంది కార్మికులు పైనే ఉన్నాం. కాలక్రమేణా జరుగుతూ ఎదుగుతూ ఎదుగుతూ వచ్చారు. నిదానంగా మన ప్రెసిడెంట్ గారు ప్రకాష్ గారు ఉన్నారు. తర్వాత ఏం జరిగిందంటే ప్రకాష్ గారు చనిపోవడం జరిగింది. ప్రకాష్ గారు చనిపోయిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి అన్వర్ అనే వ్యక్తిని మేము గౌరవ ప్రెసిడెంట్గా ఎన్నుకున్నాం. ఇప్పుడు ఈ కాలక్రమేణా ఆయన కూడా కొద్ది కాలం క్రితము గతించినారు, అన్వర్ అనే వ్యక్తి కూడా లేరు. ఇప్పుడు వాళ్ళకు వచ్చేసి మేము రాజు, లతీఫ్, సురేంద్ర అనే వ్యక్తుల్ని మేము వచ్చేసి మా సభ్యులు ఎప్పుడు కూడా ఎన్నుకోలేదు వాళ్ళని. వాళ్ళు బలవంతంగా వచ్చేసి మేము అసోసియేషన్ లీడర్సు, మేము ప్రెసిడెంట్స్ అని చెప్పేసి అది వచ్చేసి గవర్నమెంట్ ఇచ్చిన స్థలం 2 ఎకరాల 650 రెండో లీటర్లో సర్వే నెంబర్లో ప్రతి కార్మికుని కూడా దాంట్లో హక్కు ఉంది. కానీ మేము పేద కార్మికులమండి. మా దగ్గర వచ్చేసి వాళ్ళు లక్షల లక్షల డబ్బులు డిమాండ్ చేస్తున్నారు. అది అసోసియేషన్ ఖర్చులకు మంచి చెడ్డ దాని వరకు అయితే మేము ఇవ్వగలము, అంతకు మించి స్థాయి మించి ఇవ్వండి అంటే మేము ఎలా తేవగలము, మనం ఎలా ఇవ్వగలము? అట్లా వీళ్ళు డబ్బులు లేదనే ఉద్దేశంతో మొత్తం మా పేర్లు తొలగించి అసోసియేషన్ నుంచి మమ్మల్ని అందరినీ పక్కన పడేసి మొత్తం సీనియర్ కార్మికులు చాలామంది వాళ్ళకంటే ఇంకా పెద్దవాళ్ళు ఉన్నారు, దీంట్లో పనిచేసే వాళ్ళు ఉన్నారు, వాళ్ళతో పాటు పనిచేసే వాళ్ళు ఉన్నారు, ఇంకా కొత్తగా పనిచేసే వాళ్ళు ఉన్నారు. ప్రతి ఒక్కరికి కూడా కనీసం జస్ట్ ఒక మెసేజ్ లేకోకుండా, ఒక ఇన్ఫర్మేషన్ లేకోకుండా దారుణంగా మమ్మల్ని తొలగించేసి డబ్బులు ఎవరికి ఇస్తే వాళ్ళకి అమ్ముకోవడం జరిగింది ప్లాట్లు. మేము కోర్టులో ఉంది కదా అని చెప్పేసి మేము మౌనం వహించినాము. మాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఏం జరిగిందో కూడా తెలియదు, ఎక్కడ జరిగిందో తెలియదు. మమ్మల్ని అందరినీ సమావేశపరిచి ఇది జరిగిందని మాకు తెలుపకోకుండా ఒక బైలా ప్రకారము, ఒక రూల్స్ ప్రకారము, ఒక అసోసియేషన్ పద్ధతులు లేకోకుండా నీకు సురేంద్ర అనే వ్యక్తి అంట మేము ఎన్నుకోలేదు, పెట్టుకోలేదు, ఏమీ లేదు. ఆయన ప్రెసిడెంట్, ఆయన దారం వేసుకొని తొల్లసార్లు మీడియాలో మాట్లాడుతుంటారు. మేము రౌడీలు కాదండి, మేము గూండాలు కాదండి, మేము సాటి మీ తోటి కార్మికులమండి. మీకు మాతో పాటు మీకు, మీతో పాటు మాకు అంతా కలిసి వచ్చేసి ఒక అసోసియేషన్గా ఏర్పడినాము.
అసోసియేషన్ నుంచి నిర్దాక్షిణ్యంగా మమ్మల్ని తొలగించినారు. తొలగించిన తర్వాత ప్లాట్లకు డబ్బులు ఎవరిస్తే అట్లా మీరు నిర్దాక్ష్యంగా మన తాతల వారసుల ఆస్తి అన్నట్టుగా మీరు జాగీర్ అన్నట్టుగా మీరు ఇష్టం వచ్చిన వాళ్ళకి అమ్ముకున్నారు. ఇష్టం వచ్చిన వాళ్ళకి దావుంచి పోయే దానాన్ని కూడా ఎలక్ట్రీషియన్ చెప్పి చేర్పించుకొని వాళ్ళ పేరు మీద ప్లాట్లు అమ్ముకొని బినామీ పేర్లతో చాలామంది 7 లక్షలు, 8 లక్షలు, 9 లక్షలకు ఇట్లా అమ్ముకుంటూ ప్రతి ఒక్కరిని పేద కార్మికులకు అన్యాయం చేస్తూ ఈ విధంగా జరుగుతుందండి. ఈ విధంగా జరుగుతుంది కాబట్టి దీని విషయం మీద చాలాసార్లు మన ప్రభుత్వానికి విన్నవించుకున్నాం. ఆర్డీఓ సార్కి విన్నవించాము, కలెక్టర్ సార్కి విన్నవించాము, మన గౌరవ ఇన్ఛార్జ్ పరిటాల శ్రీరామ్ గారిని విన్నవించాము, మన మధుసూదన్ రెడ్డి జనసేన నాయకుడు అతనికి మనం విన్నవించుకున్నాము, మన హెల్త్ మినిస్టర్ సార్ గౌరవ మన సత్యకుమార్ యాదవ్ని కూడా మనం రిక్వెస్ట్ చేయడం జరిగింది. టోటల్ వచ్చేసి ఈ మేధావి వర్గం అంతా కలిసి, వీళ్ళంతా పెద్దలంతా కలిసి అర్హులు ఎవరో వాళ్ళని గుర్తించండి. ఈ వందల కోట్లు విలువ చేసే ప్రాపర్టీ అన్యక్రాంతం కాకుండా దొంగల చేతికి వెళ్లకుండా అర్హులు ఎవరునో వాళ్ళని గుర్తించి మాకు సాయం చేయాల్సింది ఒక ప్రతి ఒక్క సభ్యునికి, ప్రతి ఒక్క ఎలక్ట్రీషియన్కి విన్నవించడం ఇదే జరుగుతుందండి. ప్రతి ప్రభుత్వానికి కూడా మేము విన్నవించుకోవడము, అయ్యా కలెక్టర్ గారు, ఆర్డీఓ సారు, ఎంఆర్ఓ సారు, మన ప్రజాప్రతినిధులు గౌరవ మధుసూదన్ రెడ్డి గారు, మరియు వచ్చేసి మన శ్రీరామ్ బాబు గారు గౌరవ ఇన్ఛార్జ్ శ్రీరామ్ గారు, మన సత్యకుమార్ యాదవ్ గారు, మొత్తం అంతా కలిసి ఇది ఎందుకు అన్యక్రాంతమైంది, ఇది ఏమైంది, ఎక్కడైంది, దాని మీద గౌరవంగా వచ్చేసి ఒక కమిటీ వేసి దాని మీద పూర్తి స్థాయిలో విచారణ చేసి నిజానిజాలు మీరు నిగ్గు తేల్చండి. మాకు అవసరం లేదు, మేము కార్మికులకు ఉన్నాం, మాకు జరిగిన అన్యాయం మాత్రం మీ దగ్గర విన్నవించుకుంటాం. దయచేసి దీని మీద యాక్షన్ తీసుకోవాల్సిందిగా ప్రతి ఒక్కరిని కోరడమైందండి.
ఈ మీడియా సమక్షంలో మేము 89లో ఆ భూమి 652 లెటర్ భూమి కొన్నాము. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా అన్ని రకాలుగా పోరాడుతున్నాము, కానీ మాకు న్యాయం జరగలేదు. ఒక మధు, కామ్రేడ్ మధు ద్వారా మాకు కొంచెం న్యాయం జరుగుతుందని ఆశిస్తున్నాము. మాకు ప్రజల తరపున అందరూ ఈ ఎలక్ట్రీషియన్లకు కూడా కొంతమందికి న్యాయం చేసి అనర్హులందరినీ తీసి అర్హులు ఎవరున్నారో వాళ్ళకి న్యాయం చేసి మాకు కూడా న్యాయం చేయాలని కోరుతున్నాం మీ ద్వారా. 89లో మేము కొన్నాం, మొత్తం అన్ని రికార్డ్స్ అంతా ఉండాలి. కోర్టు కూడా మాకు డబ్బులు కట్టించి అయినా మేము తీసుకోలే. మా పెద్ద మనుషులు కూడా తినేసారు కొంతమంది అంతా నమ్మించి. దానికి మళ్ళా కర్నూలు కోర్టులో కూడా వేసినాం, మళ్ళా లోకాయుక్తలో వేసినాం. కానీ వచ్చి నోటీసులు ఇచ్చినారు చేయమని.
నోటీసులు ఇచ్చిన తర్వాత కూడా మళ్ళీ వాళ్ళు బిల్డింగ్
మళ్ళా బిల్డింగ్లో కడతాడు ఎవరు, రాజు, సురేంద్ర, లతీఫ్ వాళ్ళ ద్వారా కొంతమంది నాయకులు ద్వారా మమ్మల్ని అన్యాక్రాంతలు చేసి 3 తరాలంటే 4 తరాలంటే అంత గబ్బులేసి అంగణం పెట్టి నాశనం చేసేసినారు.
దానికోసం మళ్ళీ
మాకు దయచేసి ఎలక్ట్రీషియన్లకు మాకు న్యాయం చేయాలని కోరుతున్నాం.
Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Battina Narendrababu, MBBS MS, general and laparoscopic surgeon.
మా హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు: లాప్రోస్కోపిక్ ద్వారా అపెండిసెక్టమీ, 24 గంటల కడుపు నొప్పికి చికిత్స,
హెర్నియా మరియు పిత్తాశయంలో రాళ్లు తీయబడును.
డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్, వాంతులు, విరోచనాలు మరియు అన్ని రకాల జనరల్ కేసులకు వైద్యం చేయబడును.
పేగు రంధ్రం పడుట, పేగు మెలికపడుట, పేగుపూత, వరిబీజం, హెర్నియా, నరాలు ఉబ్బడం, హైడ్రోసిల్, థైరాయిడ్ ఆపరేషన్లు చేయబడును.
పైల్స్, మొలలు, ఫిషర్, లూటీ, లైపోమా, కొవ్వుగడ్డలు వీటికి చికిత్స చేయబడును.
కడుపులో పేగుపూతకు ఎండోస్కోపిక్ చేయబడును.
శరీరంలో ఇతర కురుపులకు వైద్యం చేయబడును.
అన్ని రకాల పాయిజన్ కేసులు చూడబడును.
పాము కాటు, తేలుకాటుకు ప్రత్యేక వైద్యం. మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali.
Phone numbers 9398665676 మరియు 08626245167.